బిగ్ బాస్ హౌస్లో నిన్న నామినేషన్ ప్రక్రియలో జరిగిన విషయంపై నిఖిల్ ఒక చెత్త ఆలోచన చేస్తూ చాలా బాధపడుతూ గార్డెన్ ఏరియాలో కనిపించాడు లైవ్లో. బిగ్ బాస్ సీజన్ 8 లైవ్లో పొద్దున్నే కంటెస్టెంట్స్ అంతా నిద్రలేచి గార్డెన్ ఏరియాలో చాలా హ్యాపీగా ఉంటే నిఖిల్ మాత్రం చాలా బాధపడుతూ గార్డెన్ ఏరియాలో కూర్చుంటాడు. మరోవైపు టేస్టీ తేజ, యష్మి, విష్ణుప్రియ, నబీల్ వీళ్ళంతా చాలా ఫన్ చేస్తూ ఉంటారు గార్డెన్ ఏరియాలో. ఇక పృథ్వీ పక్కన నిఖిల్ కూర్చొని బాధపడుతూ ఉంటాడు. పృథ్వీ అదేం లేదు బ్రో అంటూ ఇక తనకు ధైర్యం చెప్పినా సరే మరోవైపు నేను మోసగాడినా, ఎవరిని మోసం చేశాను, అసలు బయటికి వెళ్తే కానీ నాకు తల పగిలిపోయేటట్టుందిరా, నాకైతే హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది, నా లవ్ మ్యాటర్ చెప్పడం వల్ల ఇదంతా జరిగిందంటావా అంటూ ఆలోచిస్తాడు. అంటే కావ్య కోసం ఆలోచిస్తూ బాధపడుతూ కనిపిస్తాడు నిఖిల్ లైవ్లో. అలానే బయటికి వెళ్ళి వెంటనే నేను చేయాల్సిన కొన్ని పనులను చెయ్యాలి, అసలు బయట నా కోసం ఎలాంటి నెగటివిటీ పోర్ట్రే అవుతుందో ఏమో మరి, దానిని నేను అర్జెంటుగా తెలుసుకోవాలి అంటూ తనలో తానే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళాలి అని ఒక చెత్త ఆలోచనలో పడుతున్నాడు. దీనికి కారణం నిన్న జరిగిన నామినేషన్స్, అలానే బయట జరుగుతున్న ఎఫెక్ట్స్ అనే చెప్పాలి. అయితే నిఖిల్కి నిజంగానే విన్నర్ అయ్యే ఛాన్సెస్ లేవంటారా? మరి నిఖిల్ విన్నర్ అవుతాడో లేదో కామెంట్స్లో చెప్పండి.